శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలోని ట్రైబల్ వెల్ఫేర్ ప్రభుత్వ పాఠశాలలో తీవ్ర కలకలం చోటు చేసుకుంది. కుళ్ళిపోయిన కూరగాయలు, పురుగులు పడిన అన్నం వడ్డిస్తున్నారని ఆరోపిస్తూ విద్యార్థులు స్కూల్ ఆవరణంలో నిరసన చేపట్టారు. ఈ విషయమై ప్రశ్నించిన పిల్లలతో ప్రిన్సిపల్ నిర్లక్ష్యంగా, హేళనగా మాట్లాడినట్లు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి.
सुबह से खाना भी नहीं खाए वो।
మాకు రోజు అన్నం పురుగు పురుగుల అన్నమే పెడతారు. ఏమంటే పిల్లలు ఏమన్నా మాట్లాడకపోతే అది పక్కన తీసి పడేసి తినండి అని చెప్తారు. అన్నం ఎట్లా అన్న ఇంకా తింటే కూడా అట్లే తిడతారు. మేము ఇంకా అన్నం ఇది ఎట్లా ఇంకా తినేది? ఏమంటే ఇంకా సార్కి ఏం చెప్పుకోలేక మేమే తింటున్నాం రోజు అడ్జస్ట్ చేసుకొని. రోజు సార్ అడ్జస్ట్ చేసుకోమంటారు కానీ మేము చేసుకోలేకపోతున్నాం. ఏమనంటే విలేకరులకు ఫోన్ చేస్తారని చెప్తారు.
చాలా పిల్లలు చూస్తా అంటే అసలు బండి కూడా కదలనీయటం పరిస్థితులు, పిల్లలు అడ్డుపడుతున్నారన్న, చాలా మంది వచ్చినారన్న, పోతున్నారన్న, మా పరిస్థితి లేదన్నా, మా పరిస్థితి లేదన్నా, మాకు టీసీలు ఇచ్చండి అన్న, మేము వెళ్ళిపోతాం, టీసీలు ఇప్పించండి అన్న, వెళ్ళిపోయే పరిస్థితులు కూడా వస్తా ఉందంటే ఇంత నీచాతి నీచంగా గవర్నమెంట్ నలభై, ఆయన ప్రిన్సిపాల్ అడిగితే నలభై ఐదు రూపాయలు ఇస్తారండి, నేనేం చేయను అంటాడు. నలభై ఐదు రూపాయలు పర్ హెడ్ ఇస్తున్నారంటే నలభై ఐదు రూపాయలు is equal to నూట డెబ్బై ఒక మంది కొట్టండి, ఎంత వస్తుంది అమౌంట్ రోజు పర్ డే? ఎలాంటి ఫుడ్ అయినా పెట్టచ్చు. కానీ ఆయన ఎందుకు చేస్తున్నాడో, దేనికి చేస్తున్నాడో, ఎవరికి లంచం ఇస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి ఇప్పుడు ఈ రకంగా ఉంది.
చేసుకుని కూర్చుంటే కూడా నాకు నా నా డబ్బులు నాకే వచ్చేస్తున్నాయి.
నా జీతం నాకు వస్తుంది.
దేవుడు వస్తే కూడా నాతో ఏం కాదు అంటారు సార్.
ఏం
ఎవరు ఎవరనేది?
Principal sir.
ఆ, ఎవరితో అన్నారు?
మాకే నాకు
మీతోనే అంటారా?
ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా ఏం కాదు,
దేవుడు వస్తే కూడా నాకు కట్టుకుంటాడు.
ఆ,
నా డబ్బులు నాకే వచ్చేస్తుంది.
నా డబ్బులు నాకే వస్తుంది. ఎవరు వచ్చినా ఏం కాదు, నేను గమ్మున కాలు మీద కాలు వేసుకుని ఆఫీస్ రూమ్ లో కూర్చుంటే నాకు వచ్చేస్తుంది నా డబ్బులు.
మీసం తిప్పుకున్నా వస్తా నాకు డబ్బులు అంటారు సార్.
ఆ.
మీకు చదువు చెప్పకుండా కానీ నాకు డబ్బులు వచ్చి
మీరు చదివినా చదవకపోయినా మాకు డబ్బులు మాకు వస్తుంది. మీకోసం రాలే, నా పొట్ట కోసం వచ్చిన అంటున్నాను.
జాన పొట్ట కోసం వచ్చినాను.
మీకోసం రాలా, మా పొట్ట కోసం.
అంటున్నా.
ఓకే.
మాకు ప్రిన్సిపల్ సార్.